బిగ్ బాస్ telugu 8వ సీజన్ గత 7 సీజన్లలో విజయవంతమైన నేపథ్యంలో సెప్టెంబర్ 8న ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రదర్శన యొక్క చివరి విడత భారీ విజయాన్ని సాధించింది. ఆకట్టుకునే టీఆర్పీ రేటింగ్లతో ప్రగల్భాలు పలుకుతూ ప్రేక్షకులు తిరిగి రావడానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మూడవ సీజన్ నుండి ఆకర్షణీయమైన హోస్ట్ అక్కినేని నాగార్జున మరోసారి పగ్గాలు చేపట్టనున్నారు. రియాలిటీ షోకి తన ప్రత్యేకమైన శైలిని మరియు నైపుణ్యాన్ని తీసుకురానున్నారు. బిగ్ బాస్ telugu సంవత్సరాలుగా మొదటి మరియు రెండవ సీజన్లను వరుసగా జూనియర్ ఎన్టీఆర్ మరియు నాని హోస్ట్ చేయడంతో దాని హోస్ట్ల వాటాను కలిగి ఉంది. ఏది ఏమైనప్పటికీ నాగార్జున యొక్క శాశ్వతమైన ప్రజాదరణ మరియు శక్తి ప్రదర్శనకు పర్యాయపదంగా మారింది. అతను హోస్ట్గా అరంగేట్రం చేసినప్పటి నుండి వేగంగా అభివృద్ధి చెందిన అతని అభిమానులు అతను మరొక సీజన్కు తిరిగి రావడం చూసి థ్రిల్గా ఉన్నారు. షో ప్రీమియర్ కోసం సిద్ధమవుతున్న కొద్దీ కొత్త పోటీదారుల గురించి ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి.